ఇక్కడ మొదటి వార్తగా రేషన్ పరేషాన్, ఒకేసారి మూడు నెలల బియ్యం పంపిణీపై మల్లగుల్లాలు. కేంద్రం ఆదేశాలతో రాష్ట్ర సర్కారు కసరత్తు. రాష్ట్రంలో ఒకటి పాయింట్ ఐదు లక్షల మందికి కొత్త రేషన్ కార్డులు, వారికి సన్న బియ్యం సరఫరాపై తొలగని సందిగ్ధం అంటూ రెండు నెలలకు సరిపడా నిల్వలు ఉన్నట్లు అంచనా. వానాకాలం సీఎంఆర్ రైస్ ఇంకా అప్పగించని మిల్లర్లు, ఒకేసారి స్టాక్ వస్తే భద్రపరిచేందుకు డీలర్ల తిప్పలు, కొత్త ఇండ్లు తీసుకుంటే అద్దెలు ఎలా చెల్లించాలని గగ్గోలు, ఈ పాస్ సాఫ్ట్వేర్తోనూ అనేక సమస్యలు, తూకం బయోమెట్రిక్లోనూ కొత్త చిక్కులు అంటూ వర్షాకాలంలో ఇబ్బందులను దృష్టిలో ఉంచుకొని లబ్ధిదారులకు జూన్, జూలై, ఆగస్టు ఈ మూడు నెలలకు సంబంధించినటువంటి బియ్యాన్ని వచ్చే నెలలోనే పంపిణీ చేయాలని రాష్ట్రాలను కేంద్రం ఆదేశించింది. అయితే ఈ నేపథ్యంలో రాష్ట్రంలో మూడు నెలల సన్నబియ్యం ఒకేసారి పంపిణీ చేసేందుకు పౌర సరఫరాల శాఖ కసరత్తు చేస్తుంది. కొన్ని రోజుల నుంచి మండల్ లెవెల్ స్టాక్ పాయింట్ల నుంచి గ్రామాలకు బియ్యాన్ని తరలిస్తోంది. అయితే అంగన్వాడీలు, హాస్టళ్లతో పాటు రేషన్ షాపుల ద్వారా లబ్ధిదారులకు పంపిణీ చేయాలంటే నెలకు సుమారు రెండు లక్షల మెట్రిక్ టన్నుల బియ్యం అవసరం. అంటే మూడు నెలలకు సంబంధించిన ఆరు లక్షల మెట్రిక్ టన్నుల బియ్యం అవసరమవుతుందని అంచనా అంటూ ఇక్కడ దగ్గర దగ్గర ఒక ఆరు లక్షల మెట్రిక్ టన్నుల బియ్యం అవసరం. మనం సన్న బియ్యం ఇస్తామని చెప్పినాం, ఇస్తున్నాం. సో ఇస్తున్నటువంటి సన్న బియ్యాన్ని కేంద్ర ప్రభుత్వం ఏం చేసిందంటే ఒకేసారి దేశమంతా మూడు నెలలకు సరిపడా రేషన్ ఇవ్వండి వర్షాకాలంకు సంబంధించిందని చెప్పి ఆదేశిస్తే ఇక్కడ మన దగ్గర చూస్తే నిల్వలు తక్కువ ఉండడం వల్ల వచ్చినటువంటి ఇబ్బందులు. అయితే ఇక్కడ చూడండి, ఇగో అంచనా వేశారు. ప్రస్తుతం ప్రభుత్వం వద్ద రెండు నెలలకు సరిపడా స్టాక్ ఉందని, మిగతా ఒక నెలకు సంబంధించి ఏ విధంగా సర్దుబాటు చేయాలని అధికారులు మల్లగుల్లాలు పడుతున్నట్టు తెలిసింది. పూర్తి స్థాయిలో చేరని సీఎంఆర్. వానాకాలం సీజన్లో రాష్ట్ర ప్రభుత్వం ఇరవై నాలుగు లక్షల మెట్రిక్ టన్నుల సన్నధాన్యం కొనుగోలు చేసింది. వాటిని సీఎంఆర్ చేస్తే పదిహేను లక్షల మెట్రిక్ టన్నుల బియ్యం వస్తుందని అంచనా వేసి ఏప్రిల్ నుంచి సన్న బియ్యం పంపిణీ ప్రారంభించింది. కానీ రైస్ మిల్లర్లు పూర్తి స్థాయిలో సన్న బియ్యాన్ని ప్రభుత్వానికి అప్పగించలేదు. ఇప్పటి వరకు తొమ్మిది లక్షల మెట్రిక్ టన్నులు మాత్రమే ఇచ్చారని, మిగతా యాసంగి రైస్తో కలిసి కలిపి ఇచ్చేందుకు పది జిల్లాల్లో ఒప్పందం జరిగినట్లు అధికారుల అంతర్గత సంభాషణలో తెలిపారు. అయితే సీఎంఆర్ ఇచ్చిన బియ్యాన్ని మిల్లర్లు ఏనాడు పూర్తిగా అప్పగించలేదని, ఈ నేపథ్యంలో మూడు నెలల బియ్యం పంపిణీలో ప్రభుత్వానికి ఇబ్బందులు తలెత్తవచ్చని రేషన్ డీలర్ల సంఘం నేతలు అభిప్రాయపడ్డారు. గతంలో ఎప్పుడు కూడా మిల్లర్లు ఎంత అయితే ఇవ్వాలో అంత కోటా నింపలేదు, నింపరు కూడా, వాళ్ళతో సాధ్యపడదు కూడా. వాళ్ళు చాలామంది మిల్లర్లు ఆ డబ్బులని లేదా ఆ బియ్యాన్ని వేరే రకంగా అమ్ముకొని వాటిని తీసుకుపోయి వేరే ఇన్వెస్ట్మెంట్ల కింద పెట్టి ఇది చాలా దగ్గరలో జరిగింది, చూసినాం కూడా. అందుకే వేలాది కోట్ల రూపాయల బియ్యం మరి రేషన్ అంటే మిల్లర్ల దగ్గర ఉండిపోయింది. మరి వాటిపైన చర్యలేవి, అసలు ఏం నిఘా ఉన్నది అని చెప్పి కలెక్టర్ల మీద కూడా యాష్టపడ్డ సందర్భాలు చాలా చూసినాం మన మంత్రులతో సహా. సో ఇట్లా కలెక్టర్లు కూడా ఎన్నోసార్లు ఆదేశాలు ఇచ్చిండ్రు ఆయా మిల్లర్లకి, అరే అసలు మీరు ఏం చేస్తున్నారు, మీకు ఇచ్చిన పని ఏంది, మీరు ఎందుకు ఇంకా డెఫిసిట్లో ఉన్నారు, మీకు ఇచ్చింది ఎంత, దాని ప్రకారంగా మీరు ఎందుకు ఫుల్ఫిల్ చేయట్లేదు అంటే ఇక ఏమన్నా ఒక దగ్గర బయట పడేస్తే మిగతా వాళ్ళంతా కలిసి ఆ సెట్ చేసి అక్కడ హెల్ప్ చేసి ఆయన బయటేస్తారు ఆ మిల్లర్ని. మిగతా వాళ్ళందరి దగ్గర మళ్ళీ అట్లనే ఉంటుంది, తుట్టే ఉంటుంది అది. అట్లా చాలా దగ్గరలో ఉన్నటువంటి ఆ బియ్యాన్ని మిల్లర్లు కనుక ఒకవేళ ప్రభుత్వానికి అప్పచెప్పినట్టయితే అది ఇబ్బంది ఉండకపోతుండే. ఇవాళ మూడు నెలల రేషన్ కాదు, నాలుగు నెలల రేషన్ ఇవ్వడానికి కూడా రెడీ ఉంటుండే. కానీ ఇక్కడ చూడండి, ఇచ్చిన దాన్ని తిరిగి ఇవ్వకుండా వాళ్ళ దగ్గరనే పెట్టుకొని అది ఇంకా వాళ్ళు ఎన్నో చెప్తారు, ప్రాసెస్లో ఉంది, ఇంకా టైం పడుతుంది అని చెప్పి రకరకాల ఇష్యూస్ అని చెప్పి చెప్తారు. అయితే అందుకోసంకే ఇప్పటిదాకా ఇయ్యలేని పరిస్థితిలో ఉన్నారు. ఇక వాళ్ళు వాళ్ళ దగ్గరనే పెట్టుకున్నారు, ప్రభుత్వం ఏమో ఇప్పుడు ఇయ్యాలని పెట్టుకున్నది, మరి ఇట్లా నడుమిట్లా ఎటు పోతుంది ఇది ఇప్పుడు అని ఇలా రాసిరు వార్త. సో పంపిణీ కాలేదని అంటున్నారు. అయితే స్టాక్ కొరత కారణంగా పదిహేను పదిహేను శాతం ఓ ఇగో మరోవైపు మే నెలకు సంబంధించిన సన్న బియ్యం కూడా పూర్తి స్థాయిలో లబ్ధిదారులకు పంపిణీ కాలేదు. ఇంకా మే నెల, ఇప్పుడు మనం ఉన్నటువంటి నెల, ఇది అలా చివరి డేటు. ఈ డేట్ నాటికి ఇయ్యలటికి మే నెలకు సంబంధించినటువంటిది పూర్తిగా పంపిణీ జరగలేదు, అంటే పబ్లిక్కి చేరలేదు ఆ బియ్యం. సో ఇంకా పదిహేను శాతం మంది తీసుకోలేదట. స్టాక్ కొరత కారణంగా పదిహేను శాతం మంది లబ్ధిదారులు బియ్యం లేక వెనుదిరిగారని, వారికి ఏ విధంగా సర్దుబాట్లు చేయాలో తెలియడం లేదని చెప్తున్నారు. నిల్వ చేయడానికి ఇబ్బందులు, ఒకవేళ అంత చేయాల్సి వస్తే కూడా మరి నిల్వ ఎట్లా ఎట్లా నిల్వ చేయాలని చెప్పి మూడు నెలలకు సంబంధించిన బియ్యాన్ని ఒకేసారి ఇస్తే నిల్వ చేయాలంటే ఇబ్బందులు తలెత్తాయని రేషన్ డీలర్లు అంటున్నారు. సన్న బియ్యం పంపిణీ చేస్తుండడంతో తొంభై శాతానికి పైగా లబ్ధిదారులు బియ్యం తీసుకెళ్తున్నారని, వీటిని పంపిణీ చేయడానికి రెండుసార్లు లోడు తీసుకొస్తున్నామని చెప్తున్నారు. ఇప్పుడు మూడు నెలలకు సంబంధించిన బియ్యం నిల్వ చేయడానికి మరో చోట ఇండ్లు అద్దెకు తీసుకోవాల్సి ఉంటుందని పేర్కొన్నారు. అయితే ప్రభుత్వం ఇచ్చే కమిషన్ ఒక రూమ్ అద్దె ఇతర ఖర్చులకే సరిపోవడం లేదని, ఇప్పుడు బియ్యం నిల్వ కోసం మరో ఇల్లు అద్దెకు తీసుకుంటే ఆర్థిక భారం మీద పడుతుందని వాపోతున్నారు. తూకం వేయడానికి సహాయకుల సంఖ్య పెంచుకోవాల్సి ఉంటుందని, దీంతో తాము నష్టపోవాల్సి ఉంటుందని వారు చెప్తున్నారంటూ రేషన్ డీలర్లకు కూడా మరి దీనికి తగ్గట్టుగా అలాగే ఆ సహాయకులకి మరి వేతనాలకు సంబంధించి, లేదంటే ఇంకా ఇప్పుడు మరి స్టాక్ పెట్టుకోవాలంటే ఇంకో ఇల్లు కిరాయి తీసుకోవాలి, ఆయన ఇంకో రూమ్ తీసుకోవాలి, మరి ఆయన వచ్చే కమిషన్ సరిపోతలేదు అని అంటూ ఉన్నారు. కొంతమంది ఏమో ఏ వాళ్ళకేం తక్కువ, మస్తుగా అమ్ముకుంటున్నారు కమిషన్లకు, దునియా సంపాదించుకున్నారు రేషన్ డీలర్లు, రేషన్ డీలర్ అంటే పెద్ద అదై పేరు ఇయ్యాలా అన్నట్టుగా చాలామంది మాట్లాడతారు. సో వాళ్ళ కష్టాలు వాళ్ళకు ఉంటాయి, వాళ్ళ బాధలు వాళ్ళకు ఉన్నాయి. అందుకే సాఫ్ట్వేర్ తూకంలోనూ కూడా సమస్యలే. మూడు నెలలకు సంబంధించి ఒకేసారి బియ్యం పంపిణీ చేయడానికి సాఫ్ట్వేర్ తూకంలోనూ సమస్యలు ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. ప్రస్తుతం ఈ పాస్ మిషన్ల ద్వారా వేలిముద్రలు తీసుకొని లబ్ధిదారుడికి బియ్యాన్ని ఇస్తున్నారు. అయితే మూడు నెలలకు సంబంధించిన బియ్యం ఒకేసారి తూకం చేసి ఇవ్వాలంటే సాధ్యం కాదని డీలర్ల సంఘం నేతలు చెప్తున్నారు. ఒక వ్యక్తి ఐరిస్ వేలిముద్రలు ఇస్తే వెంటనే ఆ కార్డుకు సంబంధించి వేలిముద్రల మిషన్లు తీసుకోవు. ఒకసారి ఇస్తే మళ్ళీ వెంటనే తీసుకోవు రెండోసారి. అట్లాంటిది ఆ కార్డుకు సంబంధించిన వేలిముద్రలు తీసుకోనప్పుడు మరో నలుగురు లబ్ధిదారులకు ఇచ్చిన తర్వాతే మిషన్ అంగీకరిస్తుంది. దీంతో మూడు నెలల బియ్యం ఒక లబ్ధిదారునికి మూడు సార్లు ఇవ్వడం సాధ్యం కాదు. దీంతో సాఫ్ట్వేర్ సమస్యను పరిష్కరించడంతో పాటు బ్లూటూత్ మిషన్ విషయంలో సడలింపు ఇవ్వాలని, ఒక కుటుంబానికి చెందిన బియ్యం ఒకేసారి పంపిణీ చేసే విధంగా వెసులుబాటు కల్పించాలని డీలర్లు కోరుతున్నారు. ఒక్కరికొకటి ఇచ్చిన తర్వాత మళ్ళీ ఇంకో నలుగురు ఐదుగురికి ఇచ్చిన తర్వాతనే మళ్ళీ అది యాక్సెప్ట్ చేస్తుంది. కాబట్టి అప్పుడు ఏమవుతుందంటే ఒక్కొక్కరికి మూడు సార్లు ఇవ్వాలంటే అది మామూలు విషయం కాదు. అసలు అది మల్టిప్లికేషన్ చేసుకుంటూ కూర్చుంటే వీళ్ళకి ఇచ్చి మళ్ళీ వాళ్ళకి ఇవ్వాలి, వాళ్ళకి ఇచ్చి మళ్ళీ ఎన్కోనికి ఇవ్వాలి, ఇట్లా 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 అసలు అది ఎట్లా సాధ్యమవుతుంది? అందుకే దానికి సొల్యూషన్ ఇవ్వండి, ఒకేసారి పెట్టి మూడు నెలలు ఇచ్చేటట్టుగా ఏదైనా ఆప్షన్ ఇవ్వండి అని చెప్పి సాఫ్ట్వేర్కి వీళ్ళు అడుగుతూ ఉన్నారు. మరి అదే ఇంకా సొల్యూషన్ ఇవ్వండి అని చెప్తా ఉన్నారు. అంతేకాకుండా పదిహేనవ తేదీ తర్వాత బియ్యం పంపిణీ చేస్తే మిషన్లు పనిచేయవని, మూడు నెలలకు సంబంధించి ఒకేసారి బియ్యం పంపిణీ జూన్ ముప్పై వరకు అవకాశం ఇవ్వాలని డీలర్లు కోరుతున్నారు. అంతేకాకుండా నెట్వర్క్ సమస్య లేకుండా ఫోర్ జీ సిమ్స్ జారీ చేయాలని కోరుతున్నారు. కుటుంబంలో ఆరుగురు సభ్యులుంటే నూట ఎనిమిది కిలోల వేయింగ్ మిషన్ల తూకం వేయగలవా అనే అనుమానం సైతం వ్యక్తం చేస్తున్నారు. అంటూ ఒక ఆరుగురు ఉంటే కనుక నూట ఎనిమిది కిలోల బరువు జోకాలే కాబట్టి సో దానికోసానికి మిషన్లు మరి ఎట్లా పనిచేస్తాయి, ఏంది మా దగ్గర ఉన్నది, ఏంది కెపాసిటీ అని చెప్పి వాళ్ళు అంటున్నట్టుగా ఇక్కడ వాళ్ళ డీలర్ల సంఘం సంబంధించిన బాధలు చెప్పుకోరు. అయితే కొత్త లబ్ధిదారుల పంపిణీపై సందిగ్ధం. రాష్ట్రంలో తొంభై ఒకటి పాయింట్ ఒకటి తొమ్మిది లక్షల కార్డుల ద్వారా ప్రభుత్వం రెండు పాయింట్ తొమ్మిది మూడు కోట్ల మందికి ఒకటి పాయింట్ తొమ్మిది ఏడు లక్షల మెట్రిక్ టన్నులకు పైగా బియ్యం పంపిణీ చేస్తుంది. ఇటీవల ఒకటి పాయింట్ ఐదు లక్షల కొత్త రేషన్ కార్డులు, ఒక లక్ష యాభై వేల కొత్త రేషన్ కార్డులు వచ్చినాయి కదా. సో పదమూడు లక్షల మంది మొత్తం లబ్ధిదారుల పేర్లను కార్డుల్లో జత చేసినట్లు ఆ లక్ ఆ ఒకటిన్నర లక్షల కార్డులల్లో జ యాడ్ అయినటువంటి కుటుంబ సభ్యులు మొత్తం కలిపితే పదమూడు లక్షల మందికి వచ్చినట్టుగా ఇక్కడ జత చేసినట్టు వెల్లడించారు. అయితే వీరికి వచ్చే నెలలో మూడు నెలలకు సంబంధించి సన్నబియ్యం పంపిణీ చేస్తారా అనే సందిగ్ధం నెలకొంది. జూన్ వరకు కొత్త లబ్ధిదారుల విషయంలో జాప్యం చేసి ఆ తర్వాత వీరికి రేషన్ పంపిణీ చేసే ప్రయత్నాలు జరుగుతున్నట్లు చర్చ జరుగుతున్నట్టు ఇక్కడ మరి మరో పదమూడు లక్షల మందికి కూడా కొత్తగా అందులో యాడ్ అయ్యారు కాబట్టి వాళ్ళకు కూడా ఇస్తారా ఇయ్యరా అనేది ఇంకా క్లారిటీ రాలేదు. ఇప్పటి వరకు ఉన్నటువంటి క్లారిటీ గతంలో ఉన్నటువంటి కార్డులకు సంబంధించిన వాళ్ళకి మూడు నెలల రేషన్ ఒకటేసారి రాబోతుంది. ఆరుగురు కనుక కుటుంబ సభ్యులు ఉంటే నూట ఎనిమిది కిలోలు వస్తుంది ఇంటికి. సో అందుకే దానికి సంబంధించిన సాఫ్ట్వేర్, వాళ్ళ లొల్లి, వాళ్ళ తూకం, వాళ్ళ కథ అవన్నీ, వాళ్ళ పెట్టుకునే స్టాకింగ్ రూము అవన్నీ కూడా వాళ్ళు చెప్పారు బాధలు. కానీ ఇప్పుడు ప్రజలకు అక్కడికి వచ్చేది, ప్రజలకు అంటే అవసరమయ్యే వార్త ఏంటిదంటే మనకు మూడు నెలల రేషన్ వస్తుంది, కానీ కొత్తగా మొన్న లక్షన్నర కార్డులు ఇచ్చారు కదా, ఆ లక్షన్నర కార్డులలో మన పేర్లు ఉన్నాయి కదా, మనకు వస్తుందా రాదా అనేది ఇంకా క్లారిటీ ఇవ్వలేదు. జూన్ దాకా ఆపి జూన్ తర్వాత ఇవ్వాలని ఆలోచిస్తున్నారట. జూన్ పదిహేను వరకు మాత్రం వీళ్ళకి, ఎవరికి పాత రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి మాత్రం అందరికీ కుటుంబ సభ్యులందరికీ మూడు నెలల రేషన్ వస్తుందట. దానికి స ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి.